అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 23వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని రెండవ భాగం ఆత్మవిచారము శరణాగతిలో నాలుగవ అంశం శరణాగతి విందాం. వ్యక్తిగత ఉనికికి అతీతమవ్వాలంటే ఈశ్వరార్పితం కావాలని చాలా మతాలు సూచిస్తాయి. ఈ మార్గం సరి అయినదేనని అంగీకరిస్తూ శ్రీరమణులు దీనికి కూడా ఆత్మవిచారమంత పాటవము ఉందనేవారు. సాంప్రదాయకంగా శరణాగతి తత్వం ద్వైత సిద్ధాంత ఆచరణలతో భక్తితో ముడిపడి ఉంది. కానీ శ్రీరమణులు అటువంటి అభ్యాసాలకు అంత ప్రాధాన్యతను ఇవ్వలేదు. నిజమైన శరణాగతి అంటే భగవంతుణ్ణి ఒక విషయంగా ఆరాధించటాన్ని అధిగమించటము అనేవారు. తాను భగవంతుని కన్నా భిన్నం అనుకునే వ్యక్తి మాయమైన తర్వాతనే అట్లా అధిగమించటం సాధ్యమవుతుంది అనేవారు. ఈ గమ్యాన్ని చేరటానికి వారు రెండు భిన్నమైన అభ్యాసాలను సూచించేవారు. ఒకటి, తాను ఈశ్వరుని కన్నా భిన్నమని ఊహించుకునే వ్యక్తి మాయమయ్యే వరకు అహంవృత్తిని విడవకుండా పట్టుకుని ఉండటం. రెండు, తన జీవిత బాధ్యతను అంతా ఈశ్వరునికి లేక ఆత్మకి అర్పితం చేయడం. అటువంటి శరణాగతి సఫలం కావాలంటే తనకి కోరిక కానీ సంకల్పం కానీ లేకుండా ఉండి భగవంతునితో ప్రమేయం ఏమీ లేకుండా వ్యవహరించగల వ్యక్తి అంటూ ఒకడున్నాడన్న భావాన్ని కూడా విడనాడటం. ఇందులో మొదటిది మరో పేరుతో ఉన్న ఆత్మవిచార మార్గమే. శరణాగతి, ఆత్మవిచారం రెండూ వేరువేరు పేర్లున్న అభ్యాసాలే అయినా రెండూ ఒకటేనని, ఆత్మసాక్షాత్కారానికి ఆ రెండే ఉత్తమమైన పద్ధతులు అని శ్రీరమణులు అనేవారు. నేను అనే భావంపై ఎరుక కలిగి ఉండే ఏ అభ్యాసమైనా ఆత్మసాక్షాత్కారానికి సూటి అయిన మార్గమే. ఆ ఎరుకలేని ఏ ఇతర అభ్యాసాలు అటువంటి మార్గాలు కావు అనేవారి అభిప్రాయంతో ఈ దృష్టికి పొంతన ఉంది. ఆత్మసాక్షాత్కారానికి నేను పట్ల ధ్యాస కలిగి ఉండాలన్న వారి అభిప్రాయానికి అనుగుణంగా భక్తికి సంబంధించిన అభ్యాసాలని వారు పరిగణించేవారు. ఈశ్వరుని పట్ల ప్రపత్తి, భగవత్ ఆరాధన ఈ అభ్యాసాలలోనివే. అటువంటి అభ్యాసాలని విడనాడాలని తమ భక్తులకు శ్రీరమణులు ఎప్పుడూ చెప్పలేదు. అయితే ఎటువంటి సంబంధమైనా వట్టి భ్రమ అనేవారు. ఈ సంబంధం భక్తునిగా, ఆరాధకునిగా లేక సేవకునిగా ఎట్లా ఉన్నా సరే దీనికి కారణం ఇది. సంస్థితమైనదల్లా భగవంతుడు ఒక్కడే కాబట్టి నిజమైన భక్తి ఉంటే నిజస్థితిలో ఉండటమే. ఆ స్థితిలో భగవంతుని గురించి కానీ భగవంతునితో సంబంధం గురించి కానీ ఏ భావము ఉండదు. ఇక రెండవ పద్ధతి, తన జీవితానికి సంబంధించిన బాధ్యతనంతా భగవంతునికే విడవటం. ఇది కూడా వస్తుజాలంతో కర్మలతో తాదాత్మ్యం చెందే నేను అనే భావాన్ని తొలగిస్తుంది. ఈ విధంగా ఇది కూడా ఆత్మవిచార పద్ధతి వంటిదే.
ఈ అభ్యాసం చేసేటప్పుడు ఎప్పుడూ ఒకే ఎరుక కలిగి ఉండాలి. అది పనులు చేస్తూ సంకల్పాలు కలుగుతూ ఉండే వ్యక్తి అంటూ ఎవరూ లేరని, అంతేకాదు ఉండేదల్లా ఆత్మేనని, దానితో సంబంధం లేకుండా స్వతంత్రంగా వర్తించగలది ఏదీ లేదని కూడా తెలిసి ఉండాలి. ఈ అభ్యాసం చేసేటప్పుడు ఎప్పుడైనా తానే తన భావాలకి పనులకి బాధ్యత వహిస్తున్నట్లని అనిపించినట్లయితే వెంటనే మనస్సుని బయటి సంపర్కాల నుంచి ఉపసంహరించి ఆత్మలో ప్రతిష్ఠించటానికి ప్రయత్నం చేయాలి. ఆత్మవిచార పద్ధతిలో తనపై అవధానం పోయినప్పుడు అవధానాన్ని మళ్లించడం వంటిదే ఇదిను. రెండు పద్ధతులలోనూ నేను అనే భావాన్ని వేరు చేసి అది మాయమైపోయేట్టు చేయటమే లక్ష్యం. ఈ పద్ధతిలో స్వాభావికంగా పరిపూర్ణంగా శరణాగతి కలిగి ఉండటం చాలామందికి అసాధ్యమైన లక్ష్యమని శ్రీ రమణులు అంగీకరించేవారు. అందువల్ల భక్తిని, మనోనిగ్రహాన్ని పెంపొందించే ప్రాథమిక అభ్యాసాలను అలవర్చుకోమని తమ అనుచరులకు చెప్పేవారు. ఈ పద్ధతులలో భగవంతునిపైన కానీ గురువు పైన కానీ ధ్యానం కలిగి ఉండటం కానీ, నామజపం చేయటం కానీ, ఆయన రూపాన్ని ఊహించటం కానీ ఎక్కువగా ఉంటాయి. ఈ అభ్యాసాలన్నీ ప్రేమతో భక్తితో చేస్తూ ఉంటే మనస్సు ఆ ధ్యానింపబడే విషయంలో తేలికగా విలీనమైపోతుందని చెప్పేవారు. ఇది జరిగిన తర్వాత పరిపూర్ణమైన శరణాగతి తేలిక అవుతుంది. ఎల్లప్పుడూ భగవంతుని గురించి ఎరుక కలిగిన మనస్సు ఇతర వస్తుజాలంతో తాదాత్మ్యం చెందదు. ఉన్నదల్లా ఈశ్వరుడొక్కడే అనే భావం కూడా దృఢపడుతుంది. దీనితో పాటు ఆత్మ యొక్క అనుగ్రహము, శక్తి వెల్లువై వచ్చి అహం యొక్క పట్టుని సన్నగిల్లజేస్తూ ఆ అహాన్ని బలపరిచే వాసనలని ధ్వంసం చేస్తుంది. కొంతకాలానికి అహాన్ని కైవశం చేసుకోగల పరిస్థితి ఏర్పడి సావధానం వల్ల దానిని తాత్కాలికంగానైనా హృదయంలో విలీనం చేయగల శక్తి వస్తుంది. ఆత్మవిచార మార్గంలో వలె చివరి సాక్షాత్కారం ఆత్మ యొక్క శక్తి వల్ల తనంతట తానే సంభవిస్తుంది. ఆత్మానుభూతి పదే పదే కలుగుతూ ఉంటే మనస్సు బయటికి వెళ్ళే ప్రవృత్తి కరిగిపోతుంది. అప్పుడు నేను అనేది పూర్తిగా పోతుంది, తిరిగి ఉదయించదు. ఏ ప్రతిఫలాపేక్ష లేని శరణాగతి ఉన్నప్పుడే అహం యొక్క ఈ పరిపూర్ణ విధ్వంసం సంభవం. అనుగ్రహం కొరకో ఆత్మసాక్షాత్కార వాంఛతోనో చేసే శరణాగతి వల్ల ఇది పరిపూర్ణంగా సాధ్యం కాదు. అటువంటిది తనకేదో ప్రతిఫలం దొరుకుతుందన్న వ్యాపార ధోరణిలో అహం చేసే వ్యవహారమే అవుతుంది. మాస్టర్స్, శరణాగతి అనే ఈ అంశంలో తర్వాతి భాగం పృచ్ఛకుల ప్రశ్నలకు జవాబులు రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.